ఆ మాట ఉంటుంది.
మత్తయి సువార్త ఆరో అధ్యాయం పంతొమ్మిదవ వచనం. భూమి మీద మీ కొరకు ధనమును కూర్చుకొనవద్దు, ఇక్కడ చిమ్మెటయు తుప్పును తినివేయును, దొంగలు కన్నము వేసి దొంగిలెదరు. పరలోకమందు మీ కొరకు ధనము కూర్చుకొనుడి, అచ్చట చిమ్మెట అయినను తుప్పైనను దాన్ని తినివేయదు, దొంగలు కన్నము వేసి దొంగిలరు. నీ ధనమెక్కడ నుండునో అక్కడనే నీ హృదయమును ఉండును.
అది ధనము దగ్గర హృదయం, ధనమూలమిదం జగత్ అన్నారు కదా. కాబట్టి డబ్బు లేనిది ఏది నడవదు. ఇప్పుడు దాదాపు చాలామంది అప్పుల సమస్యల్లో బాధలు పడుతున్న వాళ్ళకి డబ్బు కావాలి. ఇంట్లో మనకి ఏ కష్టం లేకుండా అన్ని క్రమంగా ఉండాలంటే డబ్బు కావాలి. పుట్టింది మొదలుకొని సచ్చేదాకా మన వ్యవహారం అంతా నడవాలంటే డబ్బే కావాలి. కాబట్టి చాలామంది మనుషుల హృదయాల్లో డబ్బు ప్రధాన కేంద్రాన్ని ఆక్రమిస్తుంది. హృదయాలని డబ్బు లాగుతుంది. అయితే దేవుడు ఒక విచిత్రమైన మాట అన్నాడు, ఎవడును ఇద్దరు యజమానులకు దాసుడుగా ఉండనేరడు. ఒకసారి చూస్తారా వచనం బైబిల్ నుంచి? అదే మత్తయి సువార్త,
ఆరో అధ్యాయం ఇరవై నాలుగో వచనం.
అదే అధ్యాయం. ఆ చదువు.
ఎవడును ఇద్దరు యజమానులకు దాసుడుగా నుండనేరడు. అతడు ఒకని ద్వేషించి ఒకని ప్రేమించును, లేదా ఒకని పక్షముగా నుండి ఒకని తృణీకరించును. మీరు దేవునికిని సిరికిని దాసులుగా నుండనేరరు.
అది దేవుడు సిరి ఉంటే దేవుడితోనన్నా లేకపోతే సిరితోనన్నా, అంటే డబ్బుతో. అర్థమైందా? ఉంటే దేవుడితోనన్నా లేకపోతే డబ్బుతోనన్నా. ఆ పై వచనాల్లోనే చెప్పాడు, నీ ధనం ఎక్కడుండునో నీ హృదయం అక్కడుండునని. ఏమండి, మొట్టమొదట మనుషుల మీదికి మన హృదయం వెళ్ళిద్ది అని చెప్పా. ఇక్కడ కూర్చున్న వాళ్ళలో ఎవరి హృదయం ఎవరు చుట్టూ తిరుగుతుందో, ఎవరో ఆ పిచ్చిపాట్లు పాడుకుంటున్నారో ఒకసారి ఆలోచించుకొని సరి చూసుకోండి. క్లియర్గా చెప్తున్నా. ఎవరన్నా ఒక అమ్మాయి ఒక అబ్బాయిని లవ్ చేసింది అనుకో, ఇక అమ్మాయి దేవుని మందిరంలో కూర్చున్నా సరే వాడే కనపడుతుంటాడు. ఆఖరికి మోకాళ్ళుని ప్రార్థన చేసినా సరే, ప్రభా వాడినే నాకు భర్తగా ఈ తండ్రి, స్తోత్రం, హల్లెలూయా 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 హల్లెలూయా. ఇప్పుడు ఈమెకి దేవుడు ఎవరు? ఎవడిని లవ్ చేసిందో వాడే. అలాగే ఒక్కొక్కడు ఉంటాడు, ఒక అమ్మాయిని లవ్ చేస్తాడు, వాడు ఎక్కడ కూర్చున్నా సరే అమ్మాయి కావాలా, అమ్మాయి కావాలా, అమ్మాయి. ఇప్పుడు వీడికి దేవుడు ఎవరు? ఏసయ్య కాదు, అమ్మాయి. సిస్టర్ వింటున్నావా? ఎవరు దేవుడు? ఏసయ్యా అమ్మాయా? వీడు లవ్ చేసిన అమ్మాయి. దేవుడి దగ్గరకు వచ్చి మోకాళ్ళు వేసి కూడా, ప్రభా అమ్మాయితో నా పెళ్ళి అయ్యేటట్టు చేస్తాను.
మళ్ళీ వీడు కూడా ఆరాధన చేస్తాడు. అన్ని అంద మనం చేసే పనులని ప్రార్థన చేద్దామంటే ప్రార్థన చేస్తాడు, హల్లెలూయా అంటే హల్లెలూయా అంటాడు, ఆరాధన చేస్తాడు, అన్నీ చేస్తాడు. కానీ హృదయం నిండా మాత్రం ఆ అమ్మాయే ఉంటుంది. దీన్ని ఏమని చెప్పొచ్చు అంటే వీని హృదయం ఎటు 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 తిప్పుకున్నాడు? శరీరి, ఒక శరీరి, ఒక శరీరి, ఒక శరీరి. శరీరులను తనకు ఆధారము చేసుకొని నరులను ఆశ్రయించి యెహోవా మీద నుండి తన హృదయమును తొలగించుకుని వాడు శాపగ్రస్తుడు. వచ్చిందేమో రారాజు జీవము గల దేవుని సన్నిధికి, అడుగుతుందేమో అల్ప ప్రాణి గుర్చి. వచ్చిందేమో జీవము గల దేవుని సన్నిధికి, ఆలోచిస్తుందేమో అల్పుడైన ఒక నరుణ్ణి గురించి లేదా నారి గురించి. నేను చెప్పే మాటలు ఖచ్చితంగా మీకు ఖచ్చితంగా ఎక్కడో చోట టచ్ అవుతాయి. నీ హృదయం ఎవరి గురించి ఎక్కువ ఆలోచిస్తుందో, ఎవరి చుట్టూ తిరుగుతుందో దయచేసి మారు మనసు పొందు. అనవసరంగా దేవుడు ఏది మాట్లాడించడు. అది నీకైనా నాకైనా ఎవ్వరికైనా. ఇక్కడ సేవకుడు విశ్వాసన్న భేదం లేదు. సేవకుల హృదయం పరిచర్య వైపు తిరుగుతూ ఉంటుంది, విశ్వాసుల హృదయం ఏమో సేవకుల వైపు తిరుగుతూ ఉంటుంది. ఇది రాంగే. సేవకుడి హృదయం, విశ్వాసుల హృదయం ఫస్ట్ దేవుని వైపు తిరగాలి. క్లియర్గా చెప్తున్నా ప్రతి పాయింట్ని. ఇవన్నీ పక్కన పెడితే, శరీరులను ఆధారము చేసుకోవటం అనేది పక్కన పెడితే, ధనమును ఆధారము చేసుకొనుట. ఇక వారి హృదయం అంతా కూడా డబ్బు, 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 డబ్బు. దేవుడు అన్నాడు, మీరు దేవునికిని సిరికిని దాసులుగా ఉండనేరరు. మీరు ఉంటే నాకన్నా దాసులు కండి, లేకపోతే ఆ డబ్బు కన్నా దాసులు కండి. ప్రభువా నీకు దాసులమైతే ఏం వచ్చింది నాయన? డబ్బుకు దాసులమైతే పైసామే పరమాత్మ హై. కావాల్సిందని డబ్బు ఇచ్చింది, కానీ నువ్వేమిస్తావు నాయన? ఏది కావాలన్నా నీకు ప్రార్థన చేయాలి, అడుక్కోవాలి, మొత్తుకోవాలి, మొత్తుకోవాలి. ఎప్పుడో నీకు బుద్ధి పుట్టినప్పుడు అట్లా ఇస్తావు. అదే పైసలు ఉన్నాయనుకో, అసలు ఎంత బాగుంటుంది దేవా అని కొంతమంది హృదయాలు పైసలు చుట్టే ఉంటాయి, డబ్బు చుట్టే ఉంటాయి. ఒక మాట చెప్తాను, రూపాయి డబ్బులు నీ దగ్గర లేకపోయినా, బ్రదర్ స్తోత్రం చెప్పండి అందరూ, రూపాయి డబ్బులు నీ దగ్గర లేకపోయినా నువ్వు దేవుణ్ణి నీ యొద్ద కలిగి ఉంటే విస్తారమైన డబ్బున్న వాడి దగ్గర లేని మనశ్శాంతి, సంతోషం, సమాధానం, ఆదరణ, ధైర్యం నీ దగ్గర ఉంటాయి. లోకంలో చాలా మందికి విస్తారమైనటువంటి డబ్బుంది, కానీ మనశ్శాంతి లేదు, సంతోషం లేదు, ఆదరణ లేదు, ఆనందం లేదు, ధైర్యం లేదు, భయం గుప్పెట్లో బతుకుతున్నారు. కానీ విస్తారమైన డబ్బు లేకపోయినా దేవుని బిడ్డల దగ్గర సంతోషం ఉంది, సమాధానం ఉంది, ఆదరణ ఉంది, ధైర్యం ఉంది. ఎందుకుంది అంటే వారి దగ్గర దేవుడు ఉన్నాడు.
మరి లోకంలో డబ్బును ప్రేమించి డబ్బు కోసం వెంపర్లాడి డబ్బును కుప్పేసుకుని డబ్బునే వెతికినటువంటి వాళ్ళ దగ్గర డబ్బు ఉంది కానీ దేవుడు లేడు. కాబట్టి డబ్బుతో వాళ్ళు అన్నీ సమకూర్చుకున్నారు కానీ వాళ్ళు వెతికిన ఆనందం, సంతోషం, సమాధానం, నెమ్మది, ప్రశాంతత, ధైర్యం అనేది వాళ్ళకి దక్కల. అందుకే పేరుగాంచినటువంటి, ప్రఖ్యాతి గాంచినటువంటి వ్యక్తులు సైతం ఉర్లేసుకొని చచ్చారు, ఆత్మహత్యలు చేసుకొని చచ్చారు. కావాలంటే మీరు బాగా ధనవంతులు ఎంక్వైరీ చేసి చూడండి. కుప్పలు కుప్పలు పైసలు ఉన్నాయిగా, బాగున్నావా అని అడగండి. సాయంత్రానికి మందేసుకొని పండుకోవాలి వాడు, లేకపోతే నిద్ర రాదు, లేకపోతే నిద్ర మాత్రాన మింగల మింగాల. అది కూడా పనిగాక చచ్చిపోతున్నారు. నేను చెప్పేది కొత్త విషయమా? ఆల్రెడీ మీరు ఎరిగినయనా? సినిమా యాక్టర్ల దగ్గర నుంచి, రాజకీయవేత్తల దగ్గర నుంచి, పారిశ్రామికవేత్తల దగ్గర నుంచి, బిలియనీర్స్ మిలియనీర్స్ దగ్గర నుంచి ప్రాణాలు నిలువున ఉసరుసర తీసుకున్నారు. ఎందుకు బ్రతకలేకపోయారు? ఎందుకు? అన్నీ ఉన్నాయి కదా, పైసలు ఉన్నాయి కదా, డబ్బు, విస్తారం, పేరు, గుర్తింపు, పదవి అన్నీ ఉన్నాయిగా, ఎందుకు తెచ్చారు? అన్నున్న మనశ్శాంతి లేదు, సంతోషం లేదు, ప్రశాంతత లేదు, ఆదరణ లేదు, ధైర్యం లేదు, నిరాశ, నిస్పృహ. ఎందుకంటే వాడు వెతికి తపన పడ్డవన్నీ డబ్బులో ఉన్నాయి అనుకున్నాడు. తీరా డబ్బు వచ్చి కుప్పబడ్డ తర్వాత అవి లేవు. అవి ఎందులో ఉన్నాయి? సమస్త మానవుడు వెతికే అన్నీ ఎందులో ఉన్నాయి? దేవుని దగ్గర ఉన్నాయి. కానీ దేవుణ్ణి కలిగి లేనివాడు సిరిని ఎంత కలిగి ఉన్నప్పటికీ వాడు భూమి మీద నెమ్మది పొందలేడు. కానీ దేవుడు ఒక్కడిని తన దగ్గర కలిగి ఉన్న వాడికి ఏమేం ప్రయోజనాలో తెలుసా? మొట్టమొదటిది, దేవుడు ఉన్నవాడికి కృప దొరుకుతుంది. దేవుడు ఉన్నవానికి కృప దొరుకుతుంది కనుక వానికి ఏదున్నా లేకపోయినా ఫస్ట్ దేవుణ్ణి బట్టి ధైర్యం ఉంటుంది. దేవుణ్ణి బట్టి ధైర్యం ఉంటుంది తమ్ముడు. అప్పులోడు వచ్చి తంతాడన్న అనే భయం కూడా ఉండదు. తంతే తన్నని నా దేవుడు చూసుకుంటాడు, తిడితే తిట్టని నా దేవుడు చూసుకుంటాడు, సామాన్లు బయట వేస్తే వెయ్యని నా దేవుడు చూసుకుంటాడు. ఏం చూసుకుంటాడు? రెండు చేస్తాడు. ఒకటి వాడు నోరన్నా మోస్తాడు, లేకపోతే వాడికి ఇవ్వడానికి డబ్బులన్నా ఇస్తాడు. నాకు నా దేవుడు ఉన్నాడు, నాకు ఆ ధైర్యం, నేను ఆయన్ని ఎరుగుదును. కానీ ధనవంతుల దగ్గర డబ్బు ఉంది కానీ ధైర్యం లేదు. చిన్న బలహీనత వస్తే భయపడిపోతారు, హాస్పిటల్ చుట్టూ తిరుగుతూ ఉంటారు. ఎందుకంటే ఏమో లోపల ఏ అవయవం చెడిపోయిందో, ఉంటానో పోతానో, ఉంటానో పోతానో, ఉంటానో పోతానో, ఏం జరుగుతుందో ఏదో మొత్తాన్ని లోపల తేడా పడుతుంది. తడవకి టెస్టులు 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 టెస్టులు, దగ్గితే టెస్టు, తుమ్మితే టెస్టు, దోమ గుడితే టెస్టు, చీమ గుడితే టెస్టు.
ఎప్పుడన్నా చూడు తడవకి వారానికి రెండుసార్లు ఆసుపత్రికి పోయేస్తూ ఉంటారు. భయం, చచ్చిపోతామేమో, ఎన్ని పోతాయేమో. దేవునికి స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా. కానీ దేవుణ్ణి కలిగి ఉన్నోడికి ఆ భయం లేదు. ఎందుకు? నాకేమైంది, నా ప్రభు ఉన్నాడు, ఆయన చిత్తం లేకుండా నాకేం కాదు. ఒకవేళ ఆయన చిత్తమే తీసుకుంటే తీసుకొని, బ్రతుకుట క్రీస్తే చావైన మేలే, బ్రతుకుట క్రీస్తే చావైన మేలే అని పాడుకుంటాడు. అప్పులు, బాధలు, ఇరుకులు, ఇబ్బందులు, కష్టాలు, నిందలు, అవమానాలు ఎన్నొచ్చినా సరే దేవునికి తెలియకుండా ఇవి రాలేదు గనక, ఈ వచ్చినవన్నీ ఏదో ఒక టైంలో నా మేలుకే మారతాయని ఎరిగిన వాడు గనుక ఎదురవుతున్న ప్రతి పరిస్థితి విషయంలో నీకే స్తోత్రం ప్రభువా అని ధైర్యంగా సాగిపోతాడు. అంతేగాని భయం గుప్పెట్లో బతకడు. ఎందుకంటే తనను ధైర్యపరిచే నమ్మకమైన విశ్వాస్యత కలిగిన దేవుడు తనకు తోడై ఉన్నాడని తనకు తెలుసు. కాబట్టే దృఢమైనటువంటి ధైర్యం కలిగి ఉంటాడు. మొదటిది. రెండవది, సంతోషం ఉంటుంది. ప్రతిదానికి ఏది పొందుకున్నా సరే సంతోషంగా దేవుణ్ణి స్తుతించుకుంటాడు. ఓ మంచి వస్త్రం తొడుక్కున్నాడు అనుకో, ప్రభువా ఒకప్పుడు పాతవి తొడుక్కున్న నా బ్రతుకు ఇది ఇది ఇచ్చినందుకు నీకు స్తోత్రం అని ఆ వస్త్రాన్ని బట్టి సంతోషిస్తాడు, ఆనందంగా అనుభవిస్తూ అనుభవించగలుగుతాడు. కొద్దిపాటి వస్త్రమైనా సరే, కొద్దిపాటి విలువ గల వస్త్రం దొరికినా సరే దాన్ని బట్టి కృతజ్ఞతలు చెప్పుకుంటాడు. కొద్దిపాటి మంచి ఆహారం దొరికినా సరే స్తోత్రం చెప్పుకుంటాడు. దేన్ని బట్టి కూడా సంతోషిస్తూ ఉంటాడు. కానీ వాడికి అన్నున్నా సరే సంతోషం ఉండదు. మంచి కాస్ట్లీ డ్రెస్ వేసుకుంటాడు, కాస్ట్లీ డ్రెస్ వేసుకుంటాడు, వేసుకొని పార్టీకి పోతాడు. వీడికంటే కాస్ట్లీ ఇంకొకడు కనపడతాడు. ఛీ అని వీడి అక్కడ మనశ్శాంతి పోగొట్టుకుంటాడు. ఎవడు? సౌండు. స్తోత్రం. ఎవరు? సౌండ్ బాబు, సౌండు. మంచి మంచి నగలు వేసుకొని పోయిద్ది అనుకో, ఈ పార్టీకి పోయినప్పుడు అక్కడ ఏమికంటే మించిన వాళ్ళు కనపడతారు. ఏం గోల్డ్ వేసుకుంటే ప్లాటినం వేసుకున్నాం తిరుగుతుంటుంది ఆడ. స్తోత్రం. ఏం పగడాలు ముత్యాలు వేసుకుంటే అక్కడ వజ్రాలు వేసుకున్నాం కనపడుతుంటుంది. తూ నా బతుకు పాడుగాను అనుకుని మళ్ళీ నేను కూడా వజ్రాలు చేయించుకోవాలి, మళ్ళీ మైండ్ అటుపోయింది. ఇక పార్టీలు పార్టీ లేదు, పాడు లేదు, ఇక మైండ్ అంతా ఆమె ఇటు పోతుంటే అటు చూడటం జరిపోయింది. మైండ్ ఎట్టుంటుందో తెలుసా? దేవుడిని ఎరిగిన వాళ్ళకి చెప్పులు లేనివాడికి చెప్పులు ఇచ్చాడు అనుకో దేవుడు, ఆ చెప్పులను బట్టి స్తోత్రం.
ప్రభా ఈ ఈ ఎంత ఖరీదు చెప్పులు, జత నలభై వేల, ముప్పై వేల, యాభై వేల, ఐదు వేల, పదివేల అన్నది చూడ్డు. ఏదో ఒకటి జత చెప్పులు ఉన్నాయి తండ్రి, ఈ కొత్త చెప్పులు ఇచ్చినందుకు నీకు స్తోత్రం అయ్యా. ఎవరికి వెళ్ళి చూస్తాడో తెలుసా? కనీసం ఈ చెప్పులు కూడా లేకుండా ఎండలో కాళ్ళు అలా కాలుకుంటా తిరుగుతున్న వాళ్ళతో పోల్చుకుంటే నాకు బెటర్ కదా తండ్రి, ఏ ఒకటి చెప్పులు ఇచ్చావు, నీ కృప కదా తండ్రి, నీకు స్తోత్రం అని ఎటు పోల్చుకుంటాడో తెలుసా దేవుని బిడ్డ? దేవుడు మాట్లాడతాడు వాడితో. ప్రభా నాకేంది ప్రభా, ఐదు వేల రూపాయల బూట్లు ఇచ్చావు నాయన, అది వాడు చూడు నలభై వేల రూపాయలు బూట్లు వేసుకున్నాడు ప్రభా అని వీడు అనడు అనడు. అయ్యా నాకు ఐదు వేల రూపాయలు ఖరీదైన బూట్లు ఇచ్చావు, నిజంగా నీ కృప కదా ప్రభా, యాభై రూపాయలు చెప్పులు గతి లేని బతుకునాది, ఈరోజు ఇలాంటి బూట్లు నాకు ఇచ్చావంటే నీ కృప. అసలు ఈ బూట్లు ఎంత అన్నది కాదు ప్రభా, అసలు చెప్పులే లేనోడిని చూసుకుంటే నేను బెటర్ కదా తండ్రి, ఐదు వేలు కాదు నాయన, ఐదు వందల బూట్లైనా నీకు స్తోత్రం ప్రభా. ఇతడే ఇతడు ఎటు చూసేటట్టు చేస్తాడు దేవుడు, వానికంటే హీన స్థితిలో ఉన్నవాడిని బట్టి తనను చూసుకొని నేను బెటర్ కదా. ఎట్లా చూసి ఉన్నదానిలో ఆనందించాలో దేవుడు వీనికి జ్ఞానం ఇస్తాడు. ఎట్లా చూసి ఏడవాలో డబ్బు వాడికి తెలివిచ్చింది. ఎట్లా చూసి ఏడవాలో. ధనవంతుడేమో వాడికంటే మించినోడు చూసి గుల్లవుతుంటాడు. వాడు ఎంత ఖరీదు చేసుకున్నా వాడికి మనశ్శాంతి ఉంటుంది, ఎందుకంటే వాడి మైండ్ అట్లనే పోతుంటుంది. కానీ దేవుని బిడ్డ ఉండి దేవుణ్ణి కలిగి ఉన్నోడికి ఎలా ఆలోచించాలో దేవుడే జ్ఞానం ఇస్తాడు. ఎలా ఆలోచించి కలిగిన దానిలో తృప్తి చెందాలో దేవుడే కృపనిస్తాడు. ఎందుకంటే దేవుడు ఉన్నాడు కదా వీడికి. మొట్టమొదటిది దేవుణ్ణి బట్టి భరోసాతో ధైర్యముగా ఉంటాడు. రెండవది దేవుడిచ్చిన జ్ఞానాన్ని బట్టి తను కలిగి ఉన్న కొంచెములో కూడా చాలా తృప్తిగా సంతోషంగా బతుకుతాడు. బిర్యానీ లేదు, పచ్చడే ఉంది ఆ రోజు ఇంట్లో. దేవుడు వానికి ఇచ్చే జ్ఞానం ఎలా ఉంటుందో తెలుసా? తండ్రి ఈ పచ్చడి కూడా లేక పాపం కొంతమంది అల్లాడిపోతున్నారు, నాకు ఈ పచ్చడైనా ఇచ్చావు నీకు స్తోత్రం అని మైండ్ అటు పోయిద్ది. దాన్ని బట్టి కృతజ్ఞతలు చెప్పి తింటాడు తృప్తిగా. తృప్తిగా తిని అనుకుంటా వస్తాడు హాయిగా బయటికి. కానీ వాడు బిర్యానీ తిన్న వాడికి ప్రశాంతత ఉండదు. కానీ వీడు పచ్చడి తిన్నా సరే అసలు అన్నమే లేనివాడిని గుర్తు చేసుకొని తిని ఉన్న దానిలో తృప్తి చెందుతాడు. వాడేమో బిర్యానీ తిన్నా కూడా వానికంటే బెటర్గా ఇంకొకటి తింటున్నాడే అని వాడిని చూసి ఏడుచుకుంటా తింటాడు. ఎంత తేడా ఉందో చూడండి. ఇప్పుడు ఇక చూడండి, దేవుడు తన యొద్ద కలిగి ఉన్న వానికి దేవుడు తన దగ్గర ఉన్నవన్నీ ఇస్తాడు. నీ సన్నిధిని సంపూర్ణ సంతోషము కలదు, నీ కుడి చేతిలో నిత్య సుఖములు కలవు.
మూడవది, దేవుడు తన యొద్ద కలిగి ఉన్నవాణ్ణి. దేవుడు దేవుణ్ణి ఎవరైతే కలిగి ఉంటారో వాళ్ళకి మూడవ విషయం ఏంటో తెలుసా? మొట్టమొదటిది ఏం చెప్పాను? ధైర్యము. రెండవది సంతోషము. మూడవది ప్రశాంతత. ప్రశాంతత. ఏం దడ ఆయాసం ఉండదు. అరే రే రే వాడు పోయాడు మించిపోయాడు, అరే రే ఈడిపోయాడు మించిపోయాడు అనే ఓ అనేది ఉండదు. పెన్ను తుఫానులో నాదు ప్రశాంతత, నా వేదనలో దివ్యాదరణ. పెన్ను తుఫానులో నాదు ప్రశాంతత, నా వేదనలో దివ్యాదరణ. అబ్బా ఎంత హాయిగా ఉంటాడో దేవుణ్ణి కలిగి ఉన్నాడు. ఎందుకంటే వీడు హడావుడి పడితే దేవుడు ఊరు కూడా ఏంద్రా ఏ వాడు పోయాడు వీడు పోయాడు ముందు పోయాడు అనేది గందరగోళం అవుతున్నాయిరా. ఏం లేదు ప్రభా, వాళ్ళందరూ ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యారు ప్రభా, నేనేంది ప్రభా ఎట్లయిపోయాను ప్రభా, ఏమిటి తండ్రి ఇది? వాళ్ళందరూ ఏమో కోట్లు కోట్లు సంపాదిస్తున్నారు ప్రభా, నేనే అప్పుల పాలైపోతున్నా ప్రభా, అయ్యో వాడేమో బిల్డింగ్ మీద బిల్డింగ్ కడుతున్నాడు ప్రభా, నేను ఉన్నాయి అమ్ముకోవడానికి బేరం పెట్టుకునే పరిస్థితి వచ్చింది తండ్రి, ఏమిటినైనా ఈ పరిస్థితి? ఇలా మనం టెన్షన్ పడుతున్నాం అనుకో, దేవుణ్ణి ఎరిగిన మనం, వినండి బాగా, దేవుణ్ణి ఎరిగిన మనం ప్రెజర్ అవుతుంటే దేవుడు ఏం మాట్లాడతాడో తెలుసా? నా కుమారుడా ప్రసంగి గ్రంథం చదువు నాయనా అంటాడు. అర్థమైందా? ప్రశాంతత కోసం ప్రసంగి చదువుకోరా అంటాడు. ప్రసంగ ప్రసంగిలో విరక్తి కదా వచ్చేది, ప్రశాంతత తేడా వచ్చింది. అయినా చూడండి ఒకసారి చూద్దాం. ప్రసంగి చదివితే విరక్తి కదా నాయనా వచ్చేది? కాదు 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 కాదు. తొమ్మిదవ అధ్యాయము పదకొండవ వచనం చదువు.
మరియు నేను ఆలోచింపగా సూర్యుని క్రింద జరుగుచున్నది నాకు తెలియబడెను. వడిగలవారు పరుగులో గెలవరు,
అద్దుగా అది విషయం. ఒరే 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 వాడు వడిగా పరిగెత్తుతున్నాడు పానైపోయాడు అంటున్నావు, వాడు గెలవడు కూర్చోరాను. ఒరే ఆడా బాగా పరిగెత్తగలవాడు వడిగలవాడు వాడు అవుతాడు అనుకున్నావా? కుదరదాడు, కూర్చుంటాడు, కూర్చో చదువు.
బలము గలవారు యుద్ధమునందు విజయమొందరు.
అసలు ఇదేందండి రివర్స్ మాట్లాడతాడు. పరుగులో గెలవాలంటే ఒడిగా పరిగెత్తేవాడే గెలుస్తాడు, బలం గలవాడే యుద్ధంలో గెలుస్తాడు, జ్ఞానం గలవాడికి అన్నం దొరికిద్ది, బుద్ధిమంతుల వల్ల ఐశ్వర్యం కలిగిద్ది, తెలివి గలవాడికి అనుగ్రహం దొరికిద్ది. వాస్తవంగా రీజన్ అయితే రాజుగారి అనుగ్రహం దొరకాలంటే ఏం కావాలి వాడికి? తెలివి కావాలి. తెలివి గలవాడు ఎక్కడుంటాడు? రాజుగారి దగ్గర ఉంటాడు. ఎందుకు? రాజుగారు సోదోళ్ళని పెట్టుకోడు వాడి దగ్గర, తెలివి గలవాళ్ళని పెట్టుకుంటాడు, చురుకైన వాళ్ళని పెట్టుకుంటాడు. కానీ ఇక్కడ రివర్స్ మాట్లాడుతున్నాడు, అందుకే ప్రసంగం అండర్లైన్ చేసుకుంటా వచ్చినాం.
నేను నంబర్ వన్ సోదోడిని, సోద్దాన్ని అన్నోళ్ళు చేతులు ఎత్తండి. అన్న నా దగ్గర కూడా తిక్కలతనం ఉందన్నాడు. అంటే నేను మొరట భాష సోద్దాన్ని అంటే అర్థం ఏంటంటే తిక్కల మైండ్ అని. చేతులు ఎత్తండి మరి. తిక్క నేను తిక్క నేను తిక్కలోనని చెప్పడమే కదన్న, మా ఇంట్లో మొత్తం అనేది అదే. నన్ను ఇంత తిక్కలదానివి ఎట్లా బతుకుతావు, ఇంత తిక్కలోడి ఎట్లా బతుకుతావు అనిపించుకున్నావా లేదా నన్ను? ఆ సర్టిఫికెట్ అయితే మనకుంది కదా, దేవునికి స్తోత్రం కలుగునుగా. ఇప్పుడు కూడా అప్పుడప్పుడు అనిపించుకుంటా ఉన్నాం కదా. రైట్, ఒక మాట చెప్తా, ఇక్కడ చదువు. మరి అట్లయితే తిక్కలోళ్ళు బతకటం కష్టం, జ్ఞానులు బతకటం ఈజీ. కానీ ఇక్కడ చూడు, జ్ఞానము గలవానికి అన్నము దొరకదన్నాడు. వడిగలవారు పరుగులో గెలవరు, బలము గలవాడు యుద్ధములో గెలవడు. అంత రివర్స్ మాట్లాడుతున్నాడు. ఇవన్నీ దేవుని కలిగి ఉన్నవాడు ఎరిగుంటాడు కాబట్టి ఎవడు పరిగెత్తి ముందుకు పోయినా దడ ఆయాసం పెంచుకోడు. దేవునికి స్తోత్రం. రెండు వేల తొమ్మిదవ సంవత్సరంలో కొంతమంది నాతో మాట్లాడారు, నువ్వు కూడా శుభ్రంగా శుభవార్త ఆరాధనలోనూ చెప్పొచ్చుగా, శుభవార్తలోనూ ఆరాధనలోనూ చెప్పొచ్చు కదా, ఏమండి స్లాట్కు ఒక పదేళ్ళు కట్టుకొని దేవుని వాక్యం చెప్పొచ్చు కదా అన్నాడు. నేను ప్రార్థన చేశా, దేవుడు సైలెంట్ అన్నాడు, సైలెన్స్ అన్నాడు. ఓకే ప్రభు అన్నాడు. వాళ్ళని వీళ్ళని చూసి వాళ్ళలాగా వీళ్ళలాగా ఏదో అయిపోవాలి, ఏదో కావాలని అనుకోవద్దు బేటా. ప్రతి దానికి ఒక సమయము గలదు. నీ సమయం వచ్చినప్పుడు నేను సహా నిన్ను వాడుకుంటా. ఇప్పుడు వాడబడుతున్న వాళ్ళు వాడబడని, నీకు నిర్ణయించిన నిర్ణయ కాలం మందు నేను సహా నిన్ను నేను నిన్ను సహా వాడుకుంటా. నువ్వేం టెన్షన్ పడద్దు, అయ్యో కాలం గతించిపోతుంది అనుకోవద్దు. నీకు నిర్ణయించినటువంటి సమయం ఒకటి ఉంటుంది, ఆ సమయంలో నేను నిన్ను నిలబెట్టుకుంటా. పరిగెత్తుతున్న వారిని చూసి నువ్వేం హడావుడి పడొద్దు, గందరగోళం కావద్దు. వస్త్రములు ప్రోత్సాహం కోసం చెప్తున్నాను నేను. కొంతమంది వెనకబడ్డామని ఫీల్ అవుతుంటారు కదా జీవితంలో, కొన్ని పరిస్థితులను చూసుకొని నీకంటే ఒకడు వెనకోడు ముందుకు వెళ్ళిపోయాడు, నువ్వు వెనకబడ్డావు ఫీల్ అవుతూ ఉంటావు. వాడు ఎందుకు అట్లా వెళ్ళిపోతున్నాడు, నేనేంది ఇట్లా అయిపోతున్నాను. నువ్వేం టెన్షన్ పడాల్సిన అవసరం లే. నీ టైం ఒకటి ఉంటుంది, దేవుడు నీ తల ఎత్తే టైం ఒకటి ఉంటుంది, దేవుడు నిన్ను వాడుకునే టైం ఒకటి ఉంటుంది, నిన్ను ఆశీర్వదించే టైం ఒకటి ఉంటుంది. ఎందుకంటే ఎప్పుడు ఎవరిని ఎక్కడ ఎలా బ్లెస్ చేయాలో, ఆశీర్వదించాలో, వర్ధిల్లా చేయాలో, ఎప్పుడు ఎక్కడ ఎవరికి ఏ సహాయం ఎలా అందేటట్టు చేయాలో నా తండ్రికి బాగా తెలుసు. అందుకే ఆయన ఉంటాడు, మనకు తోడై ఉంటాడు కదా. మనం దడపడతంటే దడపడనీడు. ప్రభా అంతా వెళ్ళిపోతున్నారు, ప్రభా వెళ్ళిపోతున్నారు, ప్రభా ఎక్కడికి పోయేది, ఎక్కడికి పోయేది, పోని పరిగెత్తని. వడిగా పరిగెత్తువారు పరుగు పందెమందు గెలవరు అంటాడు. బలము గలవాడు యుద్ధంలో గెలవడు, జ్ఞానము గలవానికి అన్నం దొరకదు.
మరి ఎలా అంటే కింద చెప్తాడు, అదృష్టవశమున కాలవశమున మాత్రమే వారికి అవి దొరుకుతున్నవన్నాడు. అదృష్టము అన్నా కాలమన్నా యేసయ్యే. దేవునికి స్తోత్రం కలుగును గాక. అదృష్టం అంటే ఎవరో తెలుసా? యేసయ్యే. కాలము is equal to అదృష్టం, రెండు ఒకటే. ఈ రెండు కలిపి యేసయ్య. ఆయన నీ దగ్గర ఉన్నాడు, ఆయన నా దగ్గర ఉన్నాడు. ఆయన చాలనుకున్నాం, ఇంకా దేన్ని పట్టించుకోవాలి, ఆయన చాలనుకున్నాం. ఇప్పుడు ఏం జరుగుతుందంటే తెలుసా మీకు, ఆయన మూడవది నీకు ప్రశాంతత ఇస్తాడు. బేటా వాళ్ళు ముందుకెళ్ళారు, వీళ్ళు ముందుకెళ్ళారు, నువ్వు టెన్షన్ పడొద్దు బేటా, నేనున్నా కదా నీకు. నీకు నిర్ణయించిన నిర్ణయ కాలములో నీకు చూపే కృపను నీకు చూపుతాను. నిమ్మళంగా ఉండును, ప్రశాంతంగా ఉండును, నెమ్మదిగా ఉండును, ఏం హడావుడి పడొద్దు. ఎందుకంటే నువ్వు నా వైపు చూస్తున్నావు, నన్ను కలిగి ఉన్నావు, నేనున్నా కదా. గుర్తుపెట్టుకో, నిన్ను తలగా ఉంచాలనేది నా కోరిక అయి ఉంటుందా, తోకగా ఉంచాలని నా కోరిక ఉంటుందా? డాడీ తలగానే ఉంచాలని ఉంటుంది డాడీ. ఇంకేం బేటా, నన్ను నమ్ముతున్నావు కదా? ఆ నమ్ముతున్నా డాడీ, ఇంకా నిమ్మలంగా ఉండు, సప్పుడు చేయగా ఊకో, మే హూనా. దేవునికి స్తోత్రం, నేను చూస్తా కదా. కాబట్టి ఇది విశ్వాసులైన వాళ్ళకి, దేవుణ్ణి తన యొద్ద కలిగి ఉన్న వాళ్ళకి భరోసా ఉంటది కనుక వాళ్ళు ప్రశాంతతలో బ్రతుకుతారు. పక్క వాళ్ళు పరిగెత్తుతుంటే వీళ్ళు టెన్షన్ పడరు, వాళ్ళకి అందలేదు అనే ఆవేదన ఉండదు, వాళ్ళకి ఏ ఒత్తిడిని గూర్చిన టెన్షన్ ఉండదు. ఎందుకంటే దేనికైనా చాలిన దేవుడు నాకున్నాడు గనుక నేనెందుకు ఆందోళన పడాలి, నా దేవుడు చూసుకుంటాడు. కాసేపు కూసేపు మంచం మీద అటు ఇటు దొల్లి ఆలోచించినా చివరికి మనం ఫైనల్గా వచ్చే డెసిషన్ అయితే అదే. నిద్రపట్టక ఎట్ట చేయాలి అట్ట చేయాలని కాసేపు ఆలోచించినా, ఏం చేసినా కాసేపు ఆలోచించినా ఇంకా మనం ఏం చించలేమన్న సంగతి మనకు అర్థమైపోయింది. అర్థమైపోయి ఏదైనా ఆయన చేయాల్సిందే అని ఆలోచించడం మానేసి ప్రభువా నీ చేతికి అప్పగిస్తున్నా అంటేనే హాయిగా నిద్రపట్టిద్ది. అప్పచెబితే నిద్రపోతాం. కానీ వాళ్ళకి దేవుడు గాక సిరిని తమ యొద్ద కలిగి ఉన్న వాళ్ళకి ఈ ప్రశాంతత ఉండదు, ఉండదు. కావాలంటే వాళ్ళ ముఖాలు చూడండి, ఎప్పుడు ఆందోళనలో ఉంటాయి వాళ్ళ ఫేసులు. కానీ మన దేవుణ్ణి తమ యొద్ద కలిగి ఉన్న వాళ్ళ ఫేసులు చూడండి, ప్రసన్నంగా ఉంటాయి, నిమ్మలంగా ఉంటాయి, నెమ్మదిగా ఉంటాయి, హాయిగా ఉంటాయి.
ఒకవేళ దేవుణ్ణి ఎరిగుండి కూడా నువ్వు ఆ ప్రశాంతతలో ఉండట్లేదు అంటే నువ్వు దేవుణ్ణి కలిగి లేవు, లేదా దేవుడు నీతో ఉన్నాడన్న విశ్వాసం నీకు లేదు, తగిన కాలం ముందు తప్పక సహాయపడతాడన్న నిశ్చయిత నీకు లేదు కనుకనే ఆందోళనలో బతుకుతున్నావు. అది ఉందనుకో, రిలాక్స్, అంతే. ఇక నీ ముఖం వికారం ఉండదు. ఎప్పుడన్నా చూడు కళ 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 కళలాడుతూ ఉంటావు నువ్వు. ఎదుటోళ్ళు చూసి కుళ్ళుకోవాల్సిందే నిన్ను. ఏంటి సిస్టర్ ఎప్పుడు చూసినా హ్యాపీగా ఉంటావు, ఏంటి అసలు ఎప్పుడు నవ్వుతానే ఉంటావు, కళగా ఉంటావు, ఎదుటోళ్ళని ధైర్యపరుస్తూ ఉంటావు, ఎప్పుడు ఖుషి ఖుషిగా ఉంటావు, ఏంటి అసలు నువ్వు అంటే అదొక రహస్యం ఉందిలే అని చెప్పు. ఏంది రహస్యం అంటే, నేను నమ్మిన వాడు అలాంటి వాడు, నాకు తోడై ఉన్నవాడు అలాంటి వాడు. దేవునికి స్తోత్రం.